అందరికీ నమస్కారం. హిందూ మత గ్రంథాల ప్రకారం ప్రతి సంవత్సరం చైత్ర మాసంలోని శుక్ల పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. హనుమాన్ జన్మించిన రోజు కాబట్టి హిందువులందరూ ఎంతో వైభవంగా బజరంగబలిని పూజిస్తారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతిని 2024 ఏప్రిల్ 23 మంగళవారం నాడు జరుపుకుంటున్నారు. ఉత్తరాదిలో అయితే హనుమాన్ జయంతిని హనుమాన్ జన్మోత్సవ్ అని పిలుస్తారు. హనుమాన్ ఇప్పటికీ భూమిపై భౌతికంగా ఉన్నారని ప్రతి హిందువు యొక్క నమ్మకం. అందుకే హనుమాన్ చిరంజీవి అని కూడా పిలుస్తారు. చిరంజీవి అంటే ఎప్పటికీ మరణం అనేది ఉండదు అని అర్థం. హనుమాన్ భక్తి శ్రద్ధలతో మనం హనుమాన్ని కనుక పూజించినట్లయితే స్వామివారు తప్పక అనుగ్రహిస్తారు. హనుమాన్ను నమ్మిన వారికి అన్ని కార్యాలలోనూ విజయం, ధైర్యం, ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం లాంటివి ఆయన ఖచ్చితంగా ప్రసాదిస్తారు. ఎప్పటికీ హనుమాన్ అందరి సమస్యలు పరిష్కరిస్తారు. అందుకే స్వామివారిని సంకత్మోచన్ అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం hanuman Jayanthi సందర్భంగా బజరంగబలిని పూర్తి ఆచారాలతో పూజిస్తారు. ఇక ప్రతి హనుమాన్ దేవాలయాల్లోనూ అనేక పవిత్రమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రజలు తమ కోరికలను నెరవేర్చమని స్వామివారిని ఎంతో భక్తితో ప్రార్థిస్తారు. ఇక hanuman Jayanthi తిథి విషయానికి వస్తే పంచాంగం ప్రకారం చైత్ర మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి ఏప్రిల్ 23 తెల్లవారుజామున 3:25 ప్రారంభమై ఏప్రిల్ 24వ తేదీ ఉదయం 5:18 వరకు ముగుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ 23 మంగళవారం నాడు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. hanuman Jayanthi పూజ శుభ సమయం విషయానికి వస్తే ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం ఉదయం 9:03 నుంచి 10:41 వరకు హనుమంతుని యొక్క ఆరాధనకు అనుకూలమైన సమయం. hanuman Jayanthi రోజు తెల్లవారుజామున 4:20 నుండి 5:04 సమయంలో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. hanuman Jayanthi రోజున అభిజిత్ ముహూర్తం 11:53 నుండి మధ్యాహ్నం 12:46 వరకు ఉంటుంది. ఈ ముహూర్తంలో చేసే పనులలో దోషాల నివృత్తి చేస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అభిజిత్ ముహూర్తం సర్వదోష నివారణం అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేశారు. ఇక హనుమాన్ పూజా విధానం విషయానికి వస్తే ఆ రోజు ఉపవాస దీక్ష చేసి బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి శ్రీరామ సీతా సహిత హనుమంతుల వారిని దర్శనం చేసుకోవాలి. ఇంటిలోని పూజా మందిరంలో హనుమంతుని విగ్రహాన్ని పెట్టి భక్తితో అభిషేకం చేసి ఆ తర్వాత చందనం సింధూరంతో బొట్టు పెట్టాలి.
ఆ తర్వాత సువాసన గల పుష్పాలు, పుష్పాల దండలు సమర్పించి కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. ఆ రోజు హనుమంతునికి ఎంతో ఇష్టమైన అప్పాలను నైవేద్యంగా సమర్పించడం సర్వశుభప్రదం. స్వామివారికి తమలపాకులు ఎంతో ప్రీతి అయినవి. అందువలన హనుమాన్ ఆలయంలో తమలపాకుల దండను సమర్పించడం చాలా మంచిది. ఆ రోజంతా కూడా భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసాను, sundarakanda ను పఠించడం సర్వశుభప్రదం. ఆ తర్వాత శ్రీరామనామాన్ని జపించాలి. అలా చేయటం వలన హనుమంతునికి ఎంతో ఆనందం కలుగుతుంది. హనుమాన్కి నైవేద్యంగా సమర్పించిన వాటిని ఆయనకి హారతి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాలని అందరికీ కూడా పంచిపెట్టాలి. ఈ విధంగా hanuman Jayanthi రోజు చేయడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.